గత రెండేళ్లుగా పాలెస్టైన్ పైన జరుగుతున్న దాడులు ఇంకా విస్తృతంగా జరుగుతున్నాయి దానికన్నా ముందర కూడా డెబ్బై ఏళ్లకు పైగా ఇదంతా జరుగుతూనే ఉంది కానీ ఈ రెండేళ్ల నుంచి ఎంత భయంకరంగా ఎంత విస్తృతంగా ఈ దాడులు జరుగుతున్నాయన్నది మనందరం చూస్తూనే ఉన్నాము ఆ తర్వాత ఈ దాడుల్లో పదిహేను వేలకు మంది ఆ పిల్లలు ఐదు సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న పదిహేను వేలకు మంది పిల్లలు చనిపోవటం ఈ రెండేళ్లలోనే ఇంకా దానికన్నా ముందర కూడా చాలా ఇలాంటి భయంకరమైన రిపోర్ట్లు మనకు వచ్చాయి మనం చూసాము తర్వాత ఆడవాళ్ల మీద హాస్పిటల్స్ మీద స్కూళ్ల మీద ఏదైతే దాడులు చేస్తున్నారో వీళ్ళందరూ ఈ సైనిస్ట్ దేశం సెటిలర్ కొలోనియల్ దేశం జాయ్వాద దేశం ఎందుకు ఇది చేస్తోంది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది కన్నా ముందర ఇజ్రాయెల్ ఎగ్జిస్టెన్స్ లోనే లేదు ఎవరి ప్రోత్పలంతో ఇదంతా జరుగుతుంది అన్నది ఆలోచించడం ముఖ్యం ఎందుకంటే ఆ ప్రశ్న వరకు మనం వెళ్ళకపోతే ఇది ఇంకా డెబ్బై ఏళ్లైనా జరుగుతూనే ఉంటుంది సో ఇది జరిగేది పూర్తిగా ఏవైతే ఇంపీరియలిస్ట్ దేశాలు ఉన్నాయో యుఎస్ ప్రస్తుతం దానికి ఆర్మ్స్ అండ్ అమినేషన్ సప్లై చేస్తుంది ఈ పూర్తి కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ప్రాఫిట్స్ కోసం వాళ్ళు దానికి ఫండింగ్ చేస్తున్నారు తర్వాత మెక్డోనల్స్ ఎలా అయితే ఇజ్రాయల్ డిఫెన్స్ ఫోర్సెస్ కి వాళ్ళకి ఆహారం అందించింది వాళ్ళు పాలెస్టైన్ ప్రజల మీద దాడులు చేస్తున్న సమయంలో ఇజ్రాయల్ డిఫెన్స్ ఫోర్సెస్ కి మెక్డోనల్డ్స్ ఆహారం అందించింది తర్వాత ఈ పూర్తిగా టార్గెటెడ్ బాయ్కాట్ ఏదైతే ఉందో ఈ కంపెనీలను బాయ్కాట్ చేయడం వల్ల వాళ్ళకి కరిగిన లాసెస్ వల్ల వాళ్ళు చాలా అవుట్లెట్స్ మూసేశారు స్టార్ పింగ్ కు ఆరు వందల అవుట్లెట్ మూవీ ప్యూమా ఫిఫా నుంచి వెనక్కి తగ్గింది తర్వాత ఇలాంటి టార్గెటెడ్ బాయ్ బాయ్కాట్ వల్ల ఫండింగ్ ఇజ్రాయెల్ చేసే జనసైడ్ కి ఫండింగ్ ఆగిపోయింది తక్కువైంది ఆగిపోవట్లేదు పూర్తిగా తక్కువైంది సో ఫీ మనుషులంతా బయటకొచ్చి విద్యార్థులు యువత సామాన్య ప్రజలు బయటకొచ్చి వాళ్ళ నిరసన తెలపడం ద్వారా ఎంత జరగచ్చు అన్నది మనకి ఉదాహరణ మనకి కళ్ళ ముందే ఈ రెండేళ్లలోనే మనకు కనిపిస్తోంది సో దానికి ముందర తీసుకెళ్లడానికి ఈ మూవ్మెంట్ అంతా కూడా నడుస్తుంది